హాయ్ వ్యూవర్స్, చైనా ఇప్పుడు ఈ పేరు వింటేనే దేశభక్తి ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా పిడికిలు బిగిస్తున్నాడు. ఎందుకు? చైనాతో యుద్ధం చేయటానికి, చైనా యొక్క వస్తువుల్ని వాడమని ఎవరైనా చెప్తే నేలకేసి కొడతానికి, అసలు చైనా పేరు ఎత్తితేనే ఆవడు దూరం తోసివేయటానికి. అంటే చైనా అన్న పేరు వినగానే ఎందుకింత ఆవేశం, ఎందుకింత ఆగ్రహం అంటే, మొన్నటికి మొన్న గ్యాల్వన్ లోయలో ఏ రకంగా మన సైనికులను తోసేసి చంపింది, గ్యాల్వన్ లోయ దగ్గర ఏ రకంగా మన సైనికుల మీదకు వచ్చి ఆయుధాలు ఏవైతే ఉంటాయో ఆ ఆయుధాలతో దారుణాతి దారుణంగా క్రూరంగా మన వాళ్ళని కొట్టింది, అందులో మన వాళ్ళు మరణించింది, ఇవన్నీ మనం చూసాం. నిన్న కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. యాక్చువల్గా ఈ గ్యాల్వన్ ఏరియాలో ఎనిమిది రిడ్జులు ఉంటాయి, ఈ వీటిని ఎయిట్ ఫింగర్స్ అని చెప్తారు. ఈ ఎయిట్ ఫింగర్స్లో ఫోర్ ఫింగర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు చైనా వారి యొక్క ఆధీనంలో ఉన్నాయని, ఈ ఫోర్ ఫింగర్స్లో గతంలో పచ్చటి అడవులు ఉండేవని, ఆ అడవుల్లో తమ పశువులను మేపుకోవటానికి వెళ్ళి తద్వారా ఎంతో కొంత జీవనోపాధి అన్నది మాకు దొరికేది. కానీ గత కొద్ది సంవత్సరాలుగా ఎప్పుడైతే చైనా ఈ రకంగా ఆక్యుపై చేసిందో అక్కడ మా పశువులను తీసుకెళ్ళలేకపోతున్నాము, మేము వెళ్ళలేకపోతున్నాము, తద్వారా మా జీవనోపాధి దెబ్బతిని ఏకంగా పశువులను సైతం మేము అమ్ముకోవాల్సి ఉందని చెప్పేసి లడక్ వాసులు ఏ రకంగా చెప్పింది, దాన్ని లండన్లో నుండి the Guardian పత్రిక ఏ రకంగా ప్రచురించింది, మనం ఇవన్నీ కూడా డిస్కస్ చేసాం. అయితే ఎప్పుడైతే ఈ రకంగా చైనా కుయుక్తులు పన్నుతుందని చెప్పేసి మన భారతదేశం గ్రహించిందో ఇక ముందు వెనక కూడా ఆలోచించాల. ఒక పక్క చర్చలు జరుపుతూనే ఉన్నాం, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ నుంచేసి మీరు బ్యాక్ వెళ్ళాలి, మేము బ్యాక్ వెళ్తామని చెప్పేసి చర్చలు కూడా జరిపేసి అంగీకారం అందా ఒక అంగీకారాన్ని కూడా వచ్చిన తర్వాత కూడా మరలా వాళ్ళు శాశ్వత నిర్మాణాలు చేపట్టినట్టుగా శాటిలైట్ చిత్రాలు బయట పెడతాం. అదేవిధంగా శాటిలైట్ చిత్రాలు ఇవన్నీ బయటపడతానికన్నా ముందే వాళ్ళు స్థావరాలు అక్కడ ఉన్నాయని చెప్పేసి మన వాళ్ళు గుర్తించడం ఇవన్నీ జరిగిపోయింది. ఇక దానితో మన వాళ్ళు కూడా నెమ్మదిగా గ్యాల్వన్ లోయ సరౌండింగ్స్లో లద్దాఖ్ ఏరియాలో ఎక్కడైతే ఉన్నదో అక్కడ వైమానిక సిబ్బందిని మోహరించడం జరిగింది. అదేవిధంగా ఆర్మీ వాళ్ళని మోహరించడం జరిగింది. ఆ తర్వాత నేవల్ వాళ్ళకి కూడా దక్షిణ చైనా సముద్రంలో కావచ్చు, అండమాన్ నికోబార్ ఏరియాలో కావచ్చు, వాళ్ళు కూడా అప్డేట్ అవ్వడం జరిగింది. సో ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు భారతదేశం ఎప్పటికప్పుడు సమాయత్తమవుతూ ఉంది చైనాతో సై అంటే సై అనడానికి, ఢీ అంటే ఢీ కొడతానికి. ఈ మూమెంట్లోనే ప్రపంచ దేశాలు కూడా చైనా యొక్క దుర్బుద్ధిని, చైనా యొక్క దుర్మార్గాలని one by one one by one తెలుసుకుంటూ ఉన్నాయి, ప్రపంచానికి చెప్తూ ఉన్నాయి. ఈ వేలో ప్రస్తుతం బ్రిటన్ కూడా మొన్న అమెరికా ఎలాగైతే భారతదేశం ఎప్పుడైతే చైనా యాప్స్ని ఒకే రోజు ఉన్న పలంగా యాభై తొమ్మిది యాప్స్ నిషేధించారో ఆ యాప్స్ వల్ల చైనాకి భారీ మొత్తంలో ఆదాయం, వేల కోట్ల లక్షల కోట్ల ఆదాయం వాళ్ళకు వస్తూ ఉంటుంది. ఆదాయం అంతా డబ్బులన్నీ మనవే. దానికి తోడు సైబర్ సెక్యూరిటీ ఏకంగా మీరు అబ్జర్వ్ చేసారో లేదో చాలా వరకు చైనా యాప్స్ కావచ్చు, మిగతా కొన్ని దేశాల యాప్స్ కావచ్చు, మీ ఫొటోస్ కావచ్చు, మీ ఫైల్స్ కావచ్చు, మీ కాంటాక్ట్స్ కావచ్చు, మెసేజ్ కావచ్చు, అన్నీ కూడా డిటెక్ట్ చేస్తాము, ఎలా చేయండి మమ్మల్ని అన్న వేళ అడుగుతూ ఉంటాయి. మన వాళ్ళు ఏముంది ఎలా ఎలా కొట్టుకుంటా పోతారు. దానివల్ల మన each and every data related అంశాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా వాళ్ళ సర్వర్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎప్పుడైతే మన వాళ్ళు ఈ యాప్స్ని డిలీట్ చేసి I mean నిషేధించారో, నిషేధించిన తర్వాత మేము సెక్యూరిటీకి అత్యంత ప్రాధాన్యత అనేది ఇస్తాము, ఈ యాప్స్ రిలేటెడ్ డేటా ఏదైతే ఉందో అవన్నీ కూడా దేశీయంగానే భద్రంగా ఉన్నాయి. ఇన్ కేసు చైనాలో సర్వర్లో నిక్షిప్తమై ఉన్నా సరే ఎక్కడ కూడా ఎవరితో వాటిని షేర్ చేసుకోలేదు, మరొక మారు మీరు ఆలోచించండి అని చెప్పేసి చైనా వాళ్ళు చైనా పలుకులు పలకడం జరిగింది. ఏది మన వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత పలికించారు. అయినా సరే వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి భారత్ స్పష్టంగా చెప్పేటప్పటికి అమెరికా శభాష్ భారత్ ఇన్నాళ్ళకి సరైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. చైనాకి కళ్ళెం వేసే విధంగా, చైనా దూకుడిని అడ్డుకునే విధంగా ప్రజాస్వామ్యమైనటువంటి దేశమైనటువంటి మీరు ఈరోజు చాలా సాహసమైన నిర్ణయం తీసుకున్నారు. మీతో మేమున్నాము, మేము మీకు అండగా ఉంటాము, చైనా యొక్క దారుణాలని మనం అంతమొందిద్దామని చెప్పేసి అమెరికా చెప్పింది. ఎప్పుడైతే అమెరికా ఈ రకంగా చెప్పిందో నెమ్మదిగా ప్రపంచ దేశాలను కూడా ఏం చేస్తున్నాయి, చైనా అసలు ఏం చేస్తుంది, చైనా మన దేశంలో ట్రేడ్ అన్నది ఎక్స్పోర్ట్స్ ఎంత, ఇంపోర్ట్స్ ఎంత, మనం ఇంపోర్ట్స్ చేసుకున్న వాటిల్లో ఎక్కువ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉంటున్నాయా, లేదంటే అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉంటూ ఉన్నాయా, డైరీ ప్రొడక్ట్స్ ఉంటున్నాయా, ఏముంటున్నాయి ఏంటి చెప్పి వాళ్ళు ఫిల్టరేషన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే బ్రిటన్ వాళ్ళకి సంబంధించి వాళ్ళ సైబర్ సెక్యూరిటీ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక దారుణమైన విషయం ఇక్కడ చెప్పారు. ఏంటంటే చైనా వారికి సంబంధించి హువాయ్, ఈ హువాయ్ సంస్థ ద్వారా ఫైవ్ జీ సేవలు అన్నవి ఏదైతుందో ఫైవ్ జీ టెక్నాలజీ యూకేలో, యునైటెడ్ కింగ్డమ్, బ్రిటన్లో అన్నది వాళ్ళు అందిస్తూ ఉన్నారు. అయితే దశల వారీగా ఈ ఫైవ్ జీ టెక్నాలజీ రిలేటెడ్ ఏదైతే ఉందో హువాయ్ వాళ్ళవి అన్నీ కట్ చేయాల్సిందే అని చెప్పారు. ఎందుకు ఈ మాట చెప్పారు? ఈ హువాయ్ సంస్థ వాళ్ళు ఏవైతే వాడుతున్నటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయో లేదంటే టెక్నాలజీ ఉందో వాళ్ళు నమ్మదగినటువంటి పరికరాలు అంటే సస్పెక్టెడ్ ఐటమ్స్ అన్నవి వాళ్ళు యూజ్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల మన దేశీయుల డేటా అనేది వాళ్ళు చోరీ చేస్తూ ఉన్నారు. దీనివల్ల మనకు సంబంధించిన ఇంటలెక్చువల్ డేటా అనేది కూడా వాళ్ళు చోరీ చేస్తున్నారు. అన్నింటికి మించి రక్షణ సంబంధిత డేటా కూడా వాళ్ళ దగ్గర ఉండే అవకాశం అనేది ఉంది. ఇది ఎప్పటికైనా సరే ప్రమాదం. కాబట్టి చైనా వారి సంస్థ ఏదైతే ఉందో హువాయ్ సంస్థని మన ఫైవ్ జీ సర్వీసులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి దశల వారీగా కట్ చేసుకుంటూ వెళ్దామని చెప్పారు. దీనికి గాను బ్రిటన్ ప్రధానికి ఫుల్ ప్లెడ్జ్డ్ వేలో ఈ సైబర్ సెక్యూరిటీ సంస్థ ఏం చేస్తున్నారు, ఒక అఫీషియల్గానే మొత్తం వాళ్ళకి ఒక రిపోర్ట్ అనేది ఇవ్వబోతున్నారు. ఈ రిపోర్ట్ అనేది ఎప్పుడైతే ఇస్తారో ఆబ్వియస్ దాని తగ్గ చర్యలు అనేది తీసుకుంటారు. అంటే ఏదైతే ఫైవ్ జీ టెక్నాలజీలో ప్రపంచంలో మేమే నెంబర్ వన్ చెప్పేసి చెప్పుకుంటూ హువాయ్ సంస్థని ప్రపంచ దేశాల ఆధిపత్యం కోసం ఈ చైనా వెనక నుంచి తోస్తూ ఉన్నదో, ఈ హువాయ్ సంస్థ ఆధిపత్యానికి తెరదించుతూ గతంలో అమెరికా కొన్ని డెసిషన్లు తీసుకుంది, ఇప్పుడు బ్రిటన్ కూడా ఆ రకమైన డెసిషన్లు తీసుకుంటూ ఉంది. అంటే మన భారతదేశం ఎలాగైతే చైనా యాప్స్ నిషేధించింది, అదేవిధంగా నార్త్ ఇండియా సైడు కొన్ని కొన్ని హైవే ప్రాజెక్ట్స్, కొన్ని ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయి పెద్ద పెద్ద ప్రాజెక్టులు, వాటికి సంబంధించేసి చైనా కంపెనీలు కనుక ఆల్రెడీ పనిచేస్తూ ఉన్నట్టయితే బాబు మీకు నమస్కారం నాయనా వెనక్కి వెళ్ళండి రా బాబు అని చెప్పేసి వాళ్ళని వెనక పంపిస్తూ ఉన్నారు. కొత్తగా ఏదైనా కనుక ఉండేటట్టయితే అవి ఏవి కూడా చైనా వాళ్ళకి ఇవ్వద్దని చెప్తున్నారు. తర్వాత మన రూల్స్, మన చట్టాలు ఇవన్నీ కూడా పాతబడిపోయినాయి, దానివల్ల చైనా అన్నది ఇక్కడ లాభపడుతూ ఉన్నది. మన దేశీయంగా ఉన్నటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ కావచ్చు, లేదంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే ప్రభుత్వం సైడ్ నుంచి ఏదైనా టెండర్లు కానీ ఏమైనా ఉన్నప్పుడు వాటిలో పార్టిసిపేట్ చేయడానికి కావచ్చు, వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. దీనికి గాను మేము చట్టాలన్నీ కూడా సవరిస్తాము, కొత్త చట్టాలు తీసుకువస్తాం. తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఎంటర్ప్రెన్యూర్స్కి, అదేవిధంగా భారతదేశం నుంచి వేరే దేశాల్లో ఇక్కడ వ్యాపార కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చిన్న చితక పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంత వ్యాపారస్తులు రిటర్న్ వచ్చి మన భారతదేశంలో పెట్టుబడులు పెట్టే విధంగా, ఇక్కడ ప్రాజెక్టులన్నీ కూడా వీళ్ళు ఫుల్ఫిల్ చేసే విధంగా మనం వారికి ఏమంటారు అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది, ఆపర్చునిటీ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి మేము చట్టాలు కూడా సవరిస్తున్నామని చెప్పారు. దానివల్ల మొన్న మనం అనుకున్నాం, ఆంధ్ర భారతదేశ ప్రభుత్వం కొత్తగా తీసుకురాబోతున్న చట్టాల వల్ల చైనా యొక్క దూకుడికి కళ్ళెం వేయటమే కాకుండా, చైనా యొక్క వ్యాపార కార్యకలాపాలకి మొత్తం అడ్డు కూడా కడతమే కాకుండా, ఒక్క మాటలో చెప్పాలంటే మన వాళ్ళతో కలిసి జాయింట్ వెంచర్లు ఏమైనా పాల్గొందామన్నా సరే దానికి కూడా నో చెప్పింది మన భారతదేశ ప్రభుత్వం. అప్పుడు భారతదేశం విసిరే ఎంగిలి మెతుకులు కూడా తీసుకోవడానికి ఆస్కారం లేకుండా పోతుంది చైనా వాళ్ళకి. ఏకంగా ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మొన్న కూడా మనం చెప్పుకున్నాము, భారతదేశంలో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అనేవి ఉంటాయి. ఈ ఇండస్ట్రీస్ గాను పెద్ద పెద్ద యంత్రాలను కావాల్సి ఉంటుంది. ఈ యంత్రాలు కూడా చైనా నుంచి మీరు కనుక ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తే కేంద్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకోవాల్సింది అని చెప్పేసి నితిన్ గడ్కరీ క్లియర్గా చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి, చైనా నుంచి ఇంపోర్ట్స్ తగ్గిస్తున్నారు, అదేవిధంగా యాప్స్ టెక్నికల్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా బ్యాన్ చేసే విధంగా ముందుకెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా చైనావి కొన్ని ఉన్నాయి బ్యా ప్రొడక్ట్స్, I mean apps, అవి కూడా బ్యాన్ పెట్టారు. బట్ లేడీకి లేచిందే పరుగు అన్న వేలో అప్పటికప్పుడు చేయకూడదు అనమాట. ఏదైనా step by step step by step తీసుకుంటూ పోవాలి. ఆ వేలోనే ఈ బ్రిటన్లో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది సైబర్ సెక్యూరిటీ వాళ్ళు. సో ఈ వేలో చూసుకుంటూ ఉన్నప్పుడు నెమ్మదిగా మన భారతదేశానికి సంబంధించేసి ఎవరైతే నిష్ణాతులు ఉంటారో, మేధావులు ఉంటారో, నిపుణులు ఉంటారో వీరి ద్వారాగా నిషేధించబడిన చైనా యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని రీప్లేస్ చేసే విధంగా కొత్త యాప్స్ మన వాళ్ళని క్రియేట్ చేయమని చెప్పారు. దానికి గాను మన వాళ్ళు కొంత ప్రోత్సాహకర బహుమతులు కూడా ఇస్తామని చెప్పారు. దానికి తోడు లోకల్గా ఉన్నటువంటి ఎవరైతే యాప్స్ తయారు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించేసి వెంచర్ క్యాపిటలిస్టులు కావచ్చు, నాట్ అంటే చైనా నుంచి కావచ్చు, వేరే దేశాల నుంచి వాళ్ళు డబ్బులు పెడుతూ ఉన్నారు. మరికొంతమంది లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు ముందుకు వచ్చి డబ్బులు ఇస్తున్నారు. ఈ వేలో ఒకసారిగా దేశభక్తి అన్నది అందరిలో కూడా ఉప్పొంగుతూ ఉందన్నమాట. ఇటువంటి టైంలోనే వేరే దేశాలు కూడా తమకున్నటువంటి ఇబ్బందులు ఏంటి చైనా వల్ల, వస్తువుల టెక్నాలజీ ఇవన్నీ కూడా చూసుకుంటూ నెమ్మది నెమ్మదిగా చైనాని కట్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆల్రెడీ అగ్రదేశాలు అనగానే మనకు గుర్తుకు వచ్చేది America, Russia, Britain, France, Germany, Japan, ఇటువంటి బాగా బాగా గుర్తొస్తుంటాయి. వీటిల్లోనే ఆల్రెడీ మన జర్మనీలో ఉన్నటువంటి ఈ అమెరికా దళాలని దక్షిణ చైనా సముద్రంలోకి భారతదేశానికి సాయంగా పంపుతామని చెప్పేసి అమెరికా వాళ్ళు చెప్పారు. తర్వాత చైనా వాళ్ళ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇంపోర్ట్ డ్యూటీ అనేది ఎక్కువ వేస్తూ ఉన్నారు. తర్వాత ఆల్రెడీ యూరోప్ యూనియన్లో ఉన్నటువంటి కొన్ని దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈ మధ్య ఒక డెసిషన్ తీసుకున్నారు. అదేంటంటే ఈ చైనా నుంచి ఏవైతే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నారో వీటి మీద ట్యాక్స్ ఎక్కువ వేస్తామనంటే చైనా దానికి అబ్జెక్ట్ చేస్తే దానికి గాను I I think ఐక్యరాజ్య సమితి కావచ్చు, లేదంటే అంతర్జాతీయ ఈ వాణిజ్య సంస్థలు ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం పర్లేదు వాళ్ళ దేశీయంగా తయారవుతున్నటువంటి వస్తువుల్ని కాపాడుకోవాలన్నా పారిశ్రామికవేత్తలని కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకునే వాటి మీద ఎక్కువ ట్యాక్స్ ఇవ్వడం మంచిదే అని చెప్పారు. దానితో అక్కడే ట్యాక్స్ హెవీ అయిపోతూ ఉన్నది. సో ఈ వేలో కంక్లూజన్ ఏంటయ్యా అన్నప్పుడు ఆల్రెడీ చైనా నుంచి ఏ దేశాలు అయితే గూడ్స్ ఇంపోర్ట్ చేసుకుంటూనే వాటి మీద ఇంపోర్ట్ ట్యాక్స్ అనేది ఇంపోర్ట్ డ్యూటీ అనేది ఎక్కువ వేస్తున్నారు. దీనివల్ల చైనా వాటికి సంబంధించి మిగతా దేశాలు ఇంపోర్ట్ చేసుకునేవి తగ్గుతాయి, అంటే చైనా నుంచి ఎక్స్పోర్ట్స్ అయ్యేవి తగ్గుతాయి. తర్వాత technology wise five G five G అంటున్నారు. దీనివల్ల మా సైబర్ సెక్యూరిటీ వాళ్ళకి చెప్తున్న దాని ప్రకారం మీరు నమ్మదగినటువంటి పరికరాలను వాడుతున్నారు, దానివల్ల మా దేశ భద్రతకు ముప్పు కాబట్టి దశల వారీగా అది కూడా కట్ చేస్తామని చెప్పేసి బ్రిటన్ అడుగు స్టెప్ తీసుకోబోతుంది. ఆల్రెడీ ఆవేళ అమెరికా ఎప్పుడో తీసేసుకుంది, భారతదేశం తీసేసుకుంది, ఇక మిగతా దేశాలు కూడా ఇదే వరుసలో వస్తున్నాయి. అన్ని దేశాలు కూడా భారత్ చేస్తుంది కరెక్ట్ అంటూ ఉన్నాయి, చైనా చేసిన తప్పు అంటూ ఉన్నాయి. ఆవేళని చైనాని దూరం పెడుతూ ఉన్నాయి, చైనా వస్తువులు దూరం పెడుతున్నాయి, చైనా టెక్నాలజీని దూరం పెడుతుంది. త్వరలో చైనాని మరింత దూరం పెట్టే దేశాలు ఇంకా లిస్టు పెరిగిపోతుంటుంది. తద్వారా చైనా కుక్కిన పేనులా పడే అవకాశం కూడా త్వరలో రాబోతుందని నాకైతే అనిపిస్తూ ఉంది.